ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి అంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేసి మా వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక విషయంలోకి వస్తే ఈ నెల ఇరవై ఐదున శ్రావణ మాసము అనేది ప్రారంభం కాబోతుంది. కాబట్టి మొదటి శుక్రవారం నుండే ఈ యొక్క శ్రావణ మాసము అనేది ప్రారంభం కాబోతుంది. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసంగా ఈ మాసంలో లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పొరపాటున కూడా కొన్ని పనులు అనేవి ఈ యొక్క శ్రావణ మాసంలో చేయకూడదు అండి. తెలిసి తెలియక ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ తప్పులు చేస్తే లేనిపోని కష్టాలు అనేవి వస్తాయి, మీకు దరిద్రము అనేది పడుతుంది. కనుక ఈ యొక్క శ్రావణ మాసంలో ఎవరూ కూడా ఎటువంటి తప్పులు పనులు అనేవి అస్సలు చేయకూడదు. మరి ఇంతకీ ఈ యొక్క శ్రావణ మాసంలో ఎటువంటి పనులు అనేవి చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కొన్ని మాసాలకు చాలా పవిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటి అలాంటివి మాసాల్లో శుభకార్యాలకు పెట్టింది పేరు. పెళ్ళిళ్లకు, ఎన్నో వ్రతాలకు, పూజలకు ఈ నెలలోనే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందులో ఈ యొక్క శ్రావణ మాసం అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. మన యొక్క పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఈ యొక్క ఆషాఢ మాసం నడుస్తుంది. ఈ మాసంలో సాధారణంగా శుభకార్యాలు అనేవి చేయరు. కానీ శ్రావణ మాసం రాగానే ప్రతి ఒక్కరూ కూడా శుభకార్యాలను ధైర్యంగా చేసుకోవచ్చు. కానీ లక్ష్మీదేవికి పరిశుభ్రమైనటువంటి ఇల్లు అంటే చాలా ఇష్టం. ఎవరి ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్మకం. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం ప్రారంభం కాకముందే అంటే జూలై ఇరవై ఐదు రేపు అనగా మీ ఇంటిలో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇరవై నాలుగు అమావాస్య వచ్చింది కదా, ఆ రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. కానీ ఈ యొక్క శ్రావణ మాసం ప్రారంభం అయ్యాక మాత్రం ఇంటిని శుభ్రము అనేది చేయకూడదు. కాబట్టి ఇల్లంతా బూజు అనేది దులిపి చక్కగా తడిచి వేసుకొని నీటితో కొంచెం కళ్ళు ఉప్పును వేసుకొని ఆ నీటితో తడిబట్ట పెట్టుకొని ఇంట్లో వస్తువులు అన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కొని పాత దుప్పట్లు అన్నీ కూడా మార్చేసి అంతా కూడా ఉతికి ఆరబెట్టుకొని, ముఖ్యంగా గోవు యొక్క మూత్రంలో కొద్దిగా పసుపు, బిల్వదళము, తులసీదళము వేసి ఇల్లంతా కూడా ప్రోక్షణం చేసి శుద్ధి అనేది చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి ఇంటిలోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. ఈ యొక్క శ్రావణ మాసం వచ్చే ప్రతి శుక్రవారం నాడు కూడా స్త్రీలు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి దూరం అవుతారు. ఇక శ్రావణ మాసంలో అత్యంత ముఖ్యమైనటువంటి వది వరలక్ష్మి వ్రతం పౌర్ణమి ముందే శుక్రవారం చేసుకోవాలి. ఈ ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి.
కులమత భేదము అనేది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆలోచించకుండా చేసుకోవచ్చు, ఆచరించుకోవచ్చు. ఈ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కూడా కావాలి కదా. ఈ యొక్క వరలక్ష్మి వ్రతము రోజు అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తే దరిద్ర బాధలు అనేవి ఉండవు. ఈ సంవత్సరం అంతా కూడా ఇల్లు అనేది సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం చేసుకోలేనటువంటి వారు అంటే జన్మ సౌష్టము, వృత సౌష్టము, నెలసరి వంటి కారణాలతో వరలక్ష్మి వ్రతము చేసుకోలేనటువంటి వారు శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడము, ముగ్గురు, ఐదుగురు లేదంటే ఎనిమిది మంది ముత్తైదువులకు పిలిచి వాయనము అనేది ఇవ్వండి. అప్పుడు కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహము అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే మంగళవారాల్లో మంగళగౌరీ దేవికి పూజించేటువంటి సంప్రదాయము కూడా ఉంటుంది. కొంతమంది ఈ యొక్క శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీ దేవిని, శుక్రవారము వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహము పొందడమే కాకుండా ముఖ్యంగా అంతే కదండి, ఇక శ్రావణ మాసంలో సప్త శనివారాలు వ్రతము చేస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాలు అయితే చాలా అయితే మనం చాలా ప్రసన్నులవుతాడు. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసము అంటే చాలా ఇష్టము అండి. కనుక సప్త శనివారాల వ్రతము అనేది చేద్దాము అనుకునేటువంటి వారు అనేది ఈ మాసంలో అయితే చేసుకోవచ్చు. లేదంటే శ్రావణ మాసం శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని మామూలుగా ఆరాధించండి. ఈ యొక్క శ్రావణ మాసం మొదలుకొని పూర్తయ్యే వరకు పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాలను వెలిగించుకోండి. వెండి ఇత్తడి కుందుల్లో లేకపోయినా సరే మట్టి ప్రమిదలను ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు ఇంట్లో తాండవిస్తాయి. ఇక ఆర్థిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. దీపారాధన చేసి గంధము, కుంకుమ, అక్షింతలు సమర్పించి నమస్కారము అనేది చేసుకుంటే శని దోషాలు అన్నీ కూడా, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క శ్రావణ మాసం వచ్చేటువంటి ఐదు శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పువ్వులు లేదంటే కలువ పువ్వులు సమర్పించి కనక దార సూత్రాన్ని చదివుకొని కుంకుమార్చన చేస్తే అఖండ రాజయోగము అనేది సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో కొలువై ఉంటుంది. ఇక ఇది ఈ యొక్క శ్రావణ మాసంలో కొన్ని పనులు అనేవి పొరపాటున కూడా చేయకూడదండి. శాస్త్రాలు అనేవి చెబుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ యొక్క శ్రావణ మాసము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనదని చాలా కేవలం లక్ష్మీదేవి సింపుల్గా ఉన్నటువంటి ఫోటో మాత్రమే పూజిస్తారు. కానీ అలా చేయకూడదు. లక్ష్మీదేవి నారాయణుడు ఒకరికొకరు ప్రాణము. అందుకే వారిని ఎప్పుడూ కూడా విడదీసి పూజించకూడదు. లక్ష్మీదేవిని మాత్రమే కావాలి, నారాయణుడు వద్దు అని మీరు భావిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. నాకు శ్రీమన్నారాయణుడు ఒక్కడే చాలు, లక్ష్మీదేవి వద్దు అంటే నారాయణుడు కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులను లేదా లక్ష్మీ వెంకటేశ్వరులు కలిపి ఉన్నటువంటి ఫోటోలను పూజించండి. వారి ఇద్దరి ఫోటోలు లేదంటే విగ్రహాలు లేకపోతే శ్రావణం వచ్చేలోపు తప్పకుండా తీసుకువచ్చుకోండి. ఈ యొక్క శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారము అనేది తినకూడదు. వీలైనంత వరకు సాత్విక ఆహారాన్నే తినాలి. ఒకవేళ మీ ఇంట్లో వారు అంటే భర్త, పిల్లలు మాంసాహారము లేకుండా ఉండలేకపోతే మీరు వారిని వండి పెట్టవచ్చు.
కానీ మీరు మాత్రం అసలు మాంసాహారము అనేది తినడం అనేది మంచిది కాదండి. ఇక స్త్రీలు సాధ్యమైనంత వరకు ఈ నెలలో మాంసాహారాన్ని మానేయండి, చాలా మంచిది. లేదంటే స్త్రీలు కనీసం మీరు పూజ చేసేటువంటి రోజుల్లో అయినా ఈ యొక్క శ్రావణ శుక్రవారాల్లో, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ ఆదివారాల్లో నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. అంతేకాదండి, ఈ శ్రావణ మాసంలో నెల రోజుల పాటు ఒక కూరగాయని కూడా అసలు తినకూడదు అండి, శాస్త్రాల్లో ఉంది. ఈ యొక్క శ్రావణ మాసంలో అసలు పొట్లకాయలు అనేది తినకూడదు. కాదని తింటే దోషాలు అనేవి కలుగుతాయి, అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రము అనేది చుట్టుకుంటుంది. అలాగే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోండి. ప్రతిరోజు కూడా తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి మాతను పూజించండి. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. శ్రీమన్నారాయణునికి తులసి మాత అంటే చాలా ప్రీతి. శ్రావణ మాసంలో తులసి పూజ చేస్తే తులసమ్మ యొక్క అనుగ్రహము అనేది ఖచ్చితంగా కలిగే ఉంటుంది. ఎవరైనా స్త్రీలు వచ్చి తాంబూలము పుచ్చుకోవడానికి అలా పిలిచినప్పుడు నెలసరిలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలము అనేది తీసుకోకూడడానికి వెళ్ళకూడదు అండి. అది అసలు మంచిది కాదు. ఇక దోషాలు అనేవి కలుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి నివాస స్థానాలు అని పురాణాల్లో చెబుతూ ఉన్నారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలను లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదంటే సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షము అనేది సులభంగా సిద్ధిస్తుంది. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపాలైనటువంటి స్త్రీలు నుదుటిన బొట్టు అనేది లేకుండా అస్సలు ఉండకూడదు. ఇక లక్ష్మీ ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో సాయంకాలం దీపం పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న లాంటివి ఎవరితో ఎవరి చేతితో కూడా అస్సలు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర కూడా తీసుకోకూడదు. ఇలా ముఖ్యంగా మగవారు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో మద్యము అనేది విడిచిపెట్టాలి అండి. స్త్రీలు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కనుక ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకో ఉండాలి. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో దీపము అనేది వెలిగించుకు ధూపము అనేది పెట్టుకుంటూ ఉండాలి. ఇక శ్రావణ మాసంలో చెడు మాటలు అనేవి మాట్లాడకుండా, చెడు పనులు అనేవి చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో స్త్రీలు కంటతడి అనేది పెట్టకూడదు. అంతేకాదు, ఈ యొక్క శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేనటువంటి పువ్వులతో, అంటే ఉమ్మెత్త పువ్వులతో, బంతి పూలతో, వాసన లేనటువంటి పువ్వులతో అమ్మవారిని పూజ అనేది చేయకూడదు. అలాగే నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో నిద్రించకూడదు. అలాగే మగవారు భోజనం చేసేటప్పుడు వస్త్రాలు అనేవి లేకుండా భోజనము అనేది చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనము చేయకూడదు. అలాగే ఈ మాసంలో ఇంట్లో పండ్లు అనేవి కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా సరే పండ్లు అనేవి కుళ్ళిపోతే ఆ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది.
కలుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో రాత్రిపూట షింక్లో గిన్నెలు అనేవి వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు అని ఈ యొక్క శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్నటువంటి అంటే అన్నం తిన్నటువంటి గిన్నెలను రాత్రిపూటే షింక్లో ఉంచకూడదు అండి. ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. గుమ్మం పైన అడుగు పెట్టడము, గుమ్మం పైన కూర్చొని తలదుమ్ముకోవడము, గుమ్మం పైన కూర్చొని పూలు కట్టుకోవడము, ఏడవడము వంటివి అస్సలు చేయకూడదు అండి. ఇటువంటి పనులు అనేవి, ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా గుమ్మం దగ్గర ఈ యొక్క తప్పు పనులు అనేవి అస్సలు చేయకూడదు. ఇవే తెలుసుకున్నారు కదా మీరు. ఇక ఈ పొరపాట్లు అయితే చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే లక్ష్మీ కటాక్షము అనేది తగ్గిపోతుంది. మీరు చేసినటువంటి పూజకు కూడా ఎటువంటి పూర్తి ఫలితము అనేది రావద్దు. కాబట్టి ఈ పనులు అనేవి చేయవద్దండి. లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క శ్రావణ మాసం నెల రోజులు కూడా ఉదయము సాయంత్రము ప్రతి ఇల్లు కూడా అందమైనటువంటి రంగవల్లితో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవత్ నామస్మరణతో, అమ్మవారి యొక్క పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్నటువంటి ఈ యొక్క పన్నెండు మాసాల్లో ఐదవది అయినటువంటి ఈ యొక్క శ్రావణ మాసము ఎంతో పవిత్రతను కలిగినటువంటి మాసము అని పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో నుండి సంచరించడం వలన ఈ యొక్క మాసానికి ఈ శ్రావణ మాసము అని పేరు వచ్చింది. లక్ష్మీదేవికి ఈ యొక్క మాసము అంటే మహాప్రీతికరము. మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రము శ్రావణ నక్షత్రము కావడం వలన ఈ యొక్క పేరుతో ఏర్పడినటువంటి ఈ యొక్క శ్రావణ మాసాన్ని మహావిష్ణువుకు పూజలు కూడా ఎంతో ఉత్కృష్టమైనటువంటి విధిగా జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వల్ల శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి అని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేకమైనటువంటి వ్రతాలు చేస్తారు. ఈ మాసంలో భద్రత ఆచరించేటువంటి ప్రతి పూజకు తగినటువంటి ప్రతిఫలము అనేది ఉంటుందంటారు పండితులు. అయితే ఈ యొక్క శ్రావణ మాసం ప్రారంభమయ్యేటువంటి లోపు ఈ ఎనిమిది వస్తువులు ఏ వస్తువు ఒక్కటైనా కానీ ఇంటికి తెచ్చుకున్నా కూడా ఏడు తరాలకు సరిపడేటువంటి ఐశ్వర్యము అనేది వస్తుంది. కుబేరులుగా మారిపోతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని పండితులు అయితే తెలియపరుస్తున్నారు. ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి పూజలకు అధిక ఫలితము అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్నా కూడా ధనము వచ్చి పడుతూ ఉంటుంది అని పండితులు అయితే తెలియపరుస్తున్నారు. మీ ఇంటికి ఇంతకీ శ్రావణ మాసం ప్రారంభమయ్యేటువంటి లోపు తెచ్చుకోవాల్సినటువంటి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాం. శ్రావణంలో ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి వస్తువుల్లో మొదటి మొట్టమొదటి నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి అశాంతి, నరదోష, నరదృష్టి ఇటువంటివి అన్నీ కూడా మీ నుండి తొలగిపోతాయి. ఇక రెండవ వస్తువు వచ్చేసి గోమాత విగ్రహం అండి. ఆవు దూడ ఉన్నటువంటి ఒక చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది.
గోమాత అంటే సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత విగ్రహము పాలతో అభిషేకం చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మీకు పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. ఇక మూడవ వస్తువు వచ్చేసి దక్షిణావృత శంఖము అండి. ఈ యొక్క శంఖాన్ని తెచ్చుకొని శ్రావణ మాసంలో శంఖం ఇంట్లో పెంచుకుంటే ఐశ్వర్యము అనేది కలుగుతుంది. ఇక నాలుగవ వస్తువు వచ్చేసి లక్ష్మీ గవ్వలండి. వీటిని ఇంటికి తెచ్చుకుంటే అవి పసుపు రంగులో ఉంటాయండి. లక్ష్మీ గవ్వలు అంటే ఈ గవ్వలను కనీసం ఐదు అయినా సరే ఇంటికి తెచ్చుకుంటే ఈ యొక్క శ్రావణ మాసంలో మంచి ఐశ్వర్య యోగాలు అనేవి సిద్ధిస్తాయి అనే చెప్పాలి. మీ ఇంట్లో ఎటువంటి కలహాలు అనేవి రాకుండా ఉంటాయి. దాంపత్య మధ్య ఐక్యము అనేది పెరుగుతుంది. ఇక ఐదవ వస్తువు వచ్చేసి ఏంటంటే అండి గోమాత చక్రాలండి. గోమాత చక్రాలను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని గోవులను పూజించినటువంటి ఫలితము అయితే వస్తుంది. గోమాత చక్రాలు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైనవి. ఇక ఆరవ వస్తువు వచ్చేసి తామర గింజలండి. ఈ యొక్క శ్రావణ మాసం వచ్చేలోపు కొన్ని తామర గింజలను ఇంటికి తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగనటువంటి ఐశ్వర్యము అనేది వస్తుంది. ఇక ఏడవ వస్తువు వచ్చేసి ఏమిటంటే పూజ స్టోర్లో ఇస్తారు అండి. కాటుక, చిన్న అద్దము, దువ్వెన ఇటువంటివి అన్నీ కూడా కుంకుమ గాజులు ఇవన్నీ చిన్న చిన్న ప్యాకెట్లు వేసి అమ్ముతారండి. నాలుగు సామాన్లు అంటారు. ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కాబట్టి ఈ నాలుగు సామాన్ నలుగు సామాన్లు ఈ శ్రావణ మాసంలో కొన్ని తీసుకొచ్చుకొని ఇంటిలో పూజ గదిలో పెట్టేసి అంటే ముగ్గు వేసి ఆ యొక్క ముగ్గు మీద వీటిని పెట్టాలి అండి. ఇలా పెట్టడం వల్ల రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ యొక్క నలుగు సామాన్లు ధరించి కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ పూజ గదిలో నలుగు సామాన్లు అనేవి తెచ్చి పెట్టుకోండి. ఇక ఆఖరుగా వచ్చేది భగవద్గీత. ఇప్పటి వరకు మీ యొక్క పూజ గదిలో భగవద్గీత గీత అనేది పెట్టుకోకపోతే తప్పకుండా ఈ యొక్క శ్రావణ మాసం వచ్చేలోపు పెట్టుకోండి. ఖచ్చితంగా అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.